హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే మేము స్వర్ణగిరికి వెళ్ళినాం అనమాట. అదే ఇంతకుముందు భువనగిరి ఎల్లమ్మ వీడియో పెట్టిన కదా, ఆ రోజే భువనగిరి ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళినాక ఇక్కడికి వెళ్ళినాం స్వర్ణగిరికి. అక్కడికి అక్కడికి దగ్గరనే కదా, అక్కడ వెళ్ళినాం. అందుకే మేము వెళ్ళేసరికి అయితే ఇక్కడ వన్ అయిపోయింది, వన్ థర్టీ అయింది. అక్కడికి వెళ్ళి వెళ్ళేసరికి వన్ థర్టీ టూ టూ నుంచి ఫోర్ వరకు దర్శనంలోనే అయిపోయింది. తర్వాత ఇక్కడ అన్నదానం దగ్గరకు వచ్చినాము. త్రీ అయింది మేము అక్కడికి వచ్చేసరికి. ఇంకా మేము అన్నం తినేసి కొద్దిసేపు అక్కడ కూర్చున్నాము. ఇక్కడ మహేష్ తల్లి అయితే ఆ చీరల టేబుల్ల కిందకి వెళ్ళి దూరుతుంది, అక్కడ పోయి ఇక్కడ, అక్కడ పోయి ఇక్కడ, ఇక్కడ అక్కడ తిరుగుతుంది. కొద్దిసేపు అందరు కొద్దిసేపు కూర్చొని ఇంకా పోదాం అనేసి వెళ్ళినాము. ఇంకా మా అల్లుళ్ళు అయితే మా ఆడబిడ్డ వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళినాము. అయితే మా అల్లుళ్ళు ఉండి ఈరోజు సాయంత్రం నైట్ వరకు ఉందాం అత్తమ్మ మంచిగా ఉంటుంది అంటే అక్కడ రథం తీస్తున్నారు, అదంతా చూసి వెళ్ళిపోదాము సాయంత్రం వరకు ఉందాము అంటే ఇంకా కింద ఆటోలో మా అత్తమ్మ ఉన్నదనమాట. ఆమె పైకి రాలేదు, ఆమె మెట్లు ఎక్కదనేసి ఆటోలోనే వదిలేసి వెళ్ళిపోయినాము. ఇంకా ఆమె ఎంతసేపు వెయిట్ చేస్తుందని వెళ్ళిపోదాం పారా అని పోయినా పోతున్నాము. ఇక్కడైతే చూడండి రథం రెడీ చేస్తున్నారు. మేము ఒక సెవెన్ ఎయిట్ వరకు ఉంటే బాగుంటుండే ఆ రోజు. మేము ఇంకా వెళ్ళేసి వచ్చినాము, సిక్స్ వరకు వెళ్ళేసి వచ్చినాము. అయితే ఆ టైం వరకు ఎందుకు అయినామంటే అక్కడ లడ్డూలు ప్రసాదాల కౌంటరు క్లోజ్ ఉందన్నమాట. అది రానికి టైం పట్టింది. ఇంకా ప్రసాదాలు తీసుకొని పోవాలని మేము ఆడబిడ్డ ఒకటే పట్టు పట్టు కూర్చుంది ఆమె. ఆమెకు లడ్డు పులిహోర కావాలనేసి సరేలే ఇంకా తీసుకున్నాకనే పోదాం అనేసి ఆగినాము. అంతలోపు కొన్ని ఫొటోస్ వీడియోస్ అక్కడిక్కడ దిగినాము. వాటరు అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ దిగినాక కింద పడుకొని ఉంటాడు స్వామి వెంకటేశ్వరులు, పద్మనాభ స్వామి అని అంటారు వాళ్ళు. అక్కడైతే వెళ్ళినాము. చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం, ఫస్ట్ స్టార్టింగ్లోనే పోయేది ఉండే కానీ మేము పోలేదు. మా ఆయన అయితే ఒక్కడు వెళ్ళేసి వచ్చిండు. అక్కడ కిరాయి పడితే పోయిండు. కానీ పోదాం పోదాం అనుకుంటే ఇక పో పోనేలేదు. ఆ రోజు సడన్గా వచ్చి మా ఆడపిల్ల వాళ్ళు పోదామన్నారు. ఇక్కడ చూడండి మా ఎస్తాలు ఫుల్ ఎంజాయ్ చేసింది ఈడ. కాకపోతే ఎండ బాగా కొట్టింది, ఎండ సరిగా రాలేవు, ఫోటోలు ఎక్కువ తీయలేదు. అంతలోనే నాకు ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది. ఇక మా ఆయన ఫోన్లో అందులో అటు ఈడ ఆడ ఈడ కొన్ని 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 తీసినాం లాస్ట్కి.
ఏడ తీద్దామన్నా కానీ ఎండ బాగా ఎండ అనిపిస్తుంది. అక్కడైతే ఆంజనేయ స్వామి ఉన్నాడు. వాడైతే మొత్తం నీడనే పడుతుంది దేవుంది వచ్చి. ఆ గంట ఉంటుంది, గంట అయితే ఫస్ట్ కొట్టనిచ్చే వాళ్ళంట మా ఆయన స్టార్టింగ్లో వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే గంట క్లోజ్ అయిపోయింది, ఏదో విరిగిపోయిందంట అది. అక్కడ గేట్ క్లోజ్ చేసేసిర్రు, చిన్న గేట్ పెట్టి. ఇక్కడైతే శివలింగం వాటర్లోనే ఉన్నది. ఇది చూసుకొని మళ్ళీ కిందికి వెళ్ళినాము. ఇక్కడ ఒక ఏం దేవుడు, ఈ దేవుడి పేరు కూడా చూడలే నేను. ఇక్కడ కిందికి వెళ్ళినాము కోనేరు, అక్కడ దీపాలు వెలిగిస్తుర్రు. ఇంకా మేమైతే వెలిగియలేదు, పైన దీపాలు వెలిగించలే, కిందికి వెళ్ళిపోయినాము. అగో చూడండి, ఇక్కడ చూడండి, వైట్ ఫోను క్లారిటీగా అనిపిస్తలేదు తీసేటప్పుడు. కొద్దిసేపు అక్కడ టైం పాస్ చేసి మళ్ళీ కాళ్ళు గుంజుతున్నాయి అని పిల్లలందరూ కూర్చున్నారు. కూర్చొని కూర్చొని ఇక పోదాం ఆడనే కూర్చుందామన్నారు. మళ్ళీ లాస్ట్కి ముసలామె గుర్తొస్తుంది మళ్ళీ అందరికీ. ఇక మళ్ళీ ప్రసాదాలు తీసిర్రు కౌంటర్. తర్వాత మేము ఇక లడ్డు పులిహోర దొరకలేదు, మళ్ళీ లాస్ట్కి పులిహోర తీసుకోలేదు, ఖాళీ లడ్డు తీసుకున్నాము. ఒక ఒక్క లడ్డు ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఫిఫ్టీ రూపీస్ అంటే మేము ఇంకా మా ఆయనకు షుగర్ బాగా తింటాడు అనేసి నేను ఒకటే తెమ్మన్నా, ఒకటే లడ్డు తెచ్చిండు. వాళ్ళైతే రెండు లడ్డూలు తీసుకుర్రు. ఆడ కొంచెం తిన్నాము, కొంచెం తీసుకొచ్చి మా అత్తమ్మకి ఇచ్చినాము, ఆమె తిన్నది. ఇంకా మేము అన్నం తిన్నాం కదా, ఆమె తినలేదు. ఇక లడ్డుతోనే సరిపెట్టుకుంది. ఇక ఆమె పైకి రాలే, ఇక మనం కిందికి ఎట్లా తీసుకుపోతాం, ఆడ అన్నదానం కాడ వాళ్ళే ప్లేట్లు అవి ఇవి ఇస్తారు. అవి ఏమన్నా హోటల్లో తినిపిద్దాం అనేసి తీసుకుపోయినాం. ఇక బయటకు వచ్చినాక అక్కడ చాయ్ బిస్కెట్ తిన్నది ఇంకా ఆమె. ఇక్కడనే కొన్ని లాస్ట్ నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది కదా, మళ్ళీ మా ఆయన ఫోన్లో తీస్తున్నాము. ఇక దీ ఇక్కడ దీ దిగినాక కిందికి వెళ్ళిపోయినాం. మెట్ల కాడ స్టార్టింగ్లో బాగుంటుంది, వచ్చేటప్పుడు తీద్దాంలే అనుకునే లోపు నా ఫోన్ అయితే ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా అట్లా అట్లా మా ఆయన ఫోన్లోనే తీసిన. ఇక్కడైతే మా అల్లుడు కనిపిస్తూనే లేడు సార్, చిన్న ఆయన. ఇక నా యశ్ పాప అయితే ఏడవైన అల్లరి ఆమెది, గోల గోల చేస్తుంది. కాకపోతే చాలా రోజులకు వెళ్ళినాము, మస్తు అనిపిస్తుంది ఆడ దేవుడు వెంకటేశ్వర నమో వెంకటేశాయ అంటే ఒక వేరే ఫీలింగ్ అనమాట. భక్తిలో మునిగి తేలుతున్నట్టు అనిపిస్తుంది అక్కడ మొత్తము. అడుగు అడుగున వెంకటేశ్వర స్వామి పాటలు నమో వెంకటేశాయ అని. ఇక్కడ కోనేరులో అయినా సరే, కోనేరు కాదు దీపాలు ముట్టించే ప్లేస్ ఇది. ఆహా అక్కడ రెస్ట్ తీసుకుంటారు కదా, అందరు కూర్చున్నారు కదా, నడువురు పోదాం నడువురు పోదాం అంటున్నా నేను. ఆమె తిడుతుంది మళ్ళీ అనవసరంగా ఎందుకు మాటలు పడడానికి పోదాం అంటే ఇక వాళ్ళు మంచిగా కూర్చున్నారు, ఒక అర్ధ గంట అట్లా కూర్చున్నారు. ఇక తర్వాత లేచి వెళ్ళిపోయినాం కిందికి. కిందికి పోయే దారిలో గిట మస్తు ప్రశాంతంగా అనిపించింది. ఎవరన్నా వెళ్ళ ఇప్పటి వరకు వెళ్ళిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి, వెళ్ళని వాళ్ళు అయితే వెళ్ళడానికి ప్రయత్నించండి. కాకపోతే మార్నింగ్ వెళ్ళండి. మేమైతే వెళ్ళేసరికి ఇక్కడనే మధ్యాహ్నం అంటే భువనగిరి ఎల్లమ్మ కాడనే ఒకటిన్నర అట్లా అయిపోయింది. మేము ఆడికి వెళ్ళేసరికి రెండు, దర్శనం అయ్యేసరికి మూడు, మూడున్నర. అప్పుడు మేము అన్నదానం తినేసరికి లాస్ట్ అన్నం తినేటప్పుడు గిట మాకు లాస్ట్ మూమెంట్లో అనమాట. మా తర్వాత వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఏం దొరకలేదు. సరేలే మేము ఇంటికాడనే వండుకొని పోదాం అనుకున్నా. ఇంకా మా ఆడపిల్ల వాళ్ళు పోయేసి వచ్చిరంట ఇంతకుముందు, అక్కడ అన్నం పెడతారు ఏమొద్దు అక్కడనే తిందాము అనేసి అన్నారు. సరేలే అని ఊరుకున్నాము. కాకపోతే లాస్ట్కి మాకైతే మా వరకు వచ్చింది. ఇంకా వెనక సీర వచ్చిన వాళ్ళకైతే లేదు. ఇంకొకసారి అన్నదానం తెలిసి తెలిసిన వాళ్ళు ఎన్ని గంటలకు స్టార్ట్ అయితే పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుందేమో. అక్కడ అన్నదానంకి పైసలు గిట్ట ఇస్తున్నారనమాట. ఒక ఎవరికి తోచినంత అలా వంద రూపాయలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, ఎవరికి ఉన్నంత వాళ్ళు ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తున్నారు. మేము సడన్గా అనుకున్నాం కదా ఈసారి అయితే పోయినప్పుడు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఎంతో మనకు మన దగ్గర ఉన్నంత అక్కడ రాపియాలని అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడైతే రథం దగ్గర ఫొటోస్ మా ఆయన దిగిన అందరం దిగిన కొన్ని కొన్ని ఆడాడ అంద అందులోనే యాడ్ చేసిన, మళ్ళీ గుర్తుకు ఉంటాయి కదా. ఇక్కడ మా యశ్ పాప మళ్ళీ వచ్చింది. రెండు ఫోన్లలో కదా వీడియో కన్ఫ్యూజ్ వచ్చేసింది. సారీ ఫ్రెండ్స్, మళ్ళీ ఏమన్నా పెట్టిందే పెట్టింది లావణ్య అనుకున్నారు. ఇంకా ఇదొక ఇదొక్కసారి అయితే ఏమంటారు చూసేయండి. ఇక మళ్ళీ వచ్చింది. రెండు ఫోన్లలో అయ్యే వరకు ఏది డిలీట్ చేయాలో ఏది పెట్టాలో అర్థం కాలేదు. ఇది దర్శనం ముందలన్నమాట. సేమ్ యాదగిరిగుట్ట కాడ రాతితో ఎట్లా కట్టిర్రో ఈడ అట్లనే కట్టిర్రు. కాకపోతే అంత లైను లేదు. ఫిఫ్టీ రూపీస్ లైన్ ఉంది, త్రీ హండ్రెడ్ ఉంది, ఫ్రీ దర్శనం ఉంది. ఫ్రీ దర్శనంలో మంది ఎక్కువ ఏం లేరు. మేమైతే అందులోనే వెళ్ళినాము. దానికి దీనికి ఒక అర్ధగంట ఫరక్ పడుతుంది అంతే, అంతకే అంతకంటే ఎక్కువ ఏం లేదు. లోపలికి వెళ్ళినాక అయితే ఇంకా చాలా చాలా బాగుంది. వెళ్ళిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి లోపల ఎట్లుంది. దేవుడు అయితే చాలా హైట్లో ఉన్నాడు. తిరుపతిలో అన్న అంత హైట్ లేడేమో, కొంచెం చిన్నగానే ఉన్నాడు తిరుపతిలో. కానీ ఏందో ఏమో కానీ ఏ దేవుని చూసినా కానీ ఆ ఆ పూర్తిగా గుర్తుంటారు ఏ దేవుళ్ళైనా ఆ కొద్దిసేపు. మళ్ళీ ఎంతసార్లు ఎన్నిసార్లు కళ్ళల్లో గుర్తు తెచ్చుకోవాలని చూసినా కానీ అసలు గుర్తుకే రారు దేవుళ్ళు. మరి అదేందో ఏమో దేవుళ్ళ మహిమ. కానీ అప్పుడు మట్టుకే ఆడ ఎంత కళ్ళారా చూసినా కానీ నాకైతే అట్లా అనిపిస్తుంది. మీలో ఎవరికైనా అట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఎండనే ఉంది. అప్పుడప్పుడు ఇంకా చీకటి బాగా వర్షం వస్తుంది అనిపించింది, కానీ బాగా ఎండ వెళ్ళింది అప్పటికప్పుడే. మళ్ళీ మేము ఆడ ప్రసాదాల కాడ కూర్చున్నాం కదా చాలాసేపు, అంత ఒక అర్ధగంట గంటలనే మళ్ళీ ఎండ వచ్చేసింది. ఇది ఏ టైం అంటే సాయంత్రం ఐదున్నర ఆరు గంటల టైంలో గిట్ట వెలుతురు ఎట్లున్నది చూడండి. వర్షం అంత మొగులంతా వెళ్ళిపోయింది, ఇంకా మొత్తం తెల్లగా అయిపోయింది వాతావరణం. ఐదున్నర ఆరు గంటలకి మేము వెళ్ళింది అదే అప్పుడే నా నుండి. చూడాలంటే తిరగాలంటే కాలు ఏడికి పోవద్దు, సపరేట్గా ఆడికే పోవాలి స్వర్ణగిరికి. మేము ఇక భువనగిరి ఎల్లమ్మ కాడనే గొడవ గొడవ అయింది. ఆడ లైన్లో లొల్లి లొల్లి చేసిర్రు. ఆడనే జర అలసిపోయారు పిల్లలు. నాగిట కాళ్ళు బాగా గుంజినాయి. ఇక్కడ అక్కడ తిరగలేకపోదాం పారి పోదాం పారి అని నేనే ముందు తలిగిన. ఆ పిల్లలు అయితే ఉందామన్నారు. ఇక్కడైతే కూర్చొని లేస్తానే లేరు అనమాట. అందులో చిక్కలు వేస్తున్నారు. ఎవరి దగ్గర ఎంత ఉంటే వన్ రూపీ అయినా ఫైవ్ రూపీస్ అయినా టూ రూపీస్ అయినా. నా దగ్గర టూ రూపీస్ కాయిన్ ఉంటే వేసిన. మరి అది ఎందుకు వేస్తున్నారో అయితే అర్థం కాలేదు. మళ్ళీ కింద అయితే కాయిన్స్ అతికిస్తున్నారు. మరి కోరిన కోరిక నెరవేరు నెరవేరాలని అతికిస్తున్నారు. ఇంకా నెరవేరు ఉంటుంది మరి నమ్మకంతోనే అయితే అందరు చాలామంది అతికిస్తున్నారు, ఇట్లా నిలబెడుతున్నారు చాలా టైం. నేను గిట్ట అతికియాలని చూసిన కానీ ఇంకా నన్ను నడువు నడువురి నడువురి అని మా ఆయన వెళ్ళిపోయిండు. మా అల్లుడు వాళ్ళేమో నడువత్త మా మామ పోయిండు, మన నడవత్తమ్మ మామ పోయిండు అన్నారు వాళ్ళు. ఇక మళ్ళీ తిట్టగల అనేసి నేను వెళ్ళిపోయినా. ఇంకేం అతికియలే. ట్రై చేసిన కొద్దిసేపు అయితే చాలా టైం పడుతుంది అట్లా అతికియనీకి. ఇంకా ఆయన తిడతాడేమో అనేసి ఇంకా వస్తలే అని తిడతాడేమో అని నేను వెళ్ళిపోయినా. ఆయన ఎందుకంటే వాళ్ళ అమ్మ కోసం, వాళ్ళ అమ్మ అన్నం తినలేదు కదా అనేసి పొద్దునైతే ఇంట్లో టిఫిన్ చేసిపోయినాము. ఇంకా మళ్ళీ ఏం తినలేదు అని లడ్డు ఇద్దామని ఆయన ముందు వెళ్ళిపోయిండు. ఆమెకు లడ్డు ఇచ్చి ఇంకా మేము పోయేసరికి ఆమె తింటుంది. ఇక తినేసి ఆ నుండి వెళ్ళినాము. ఇది కిందికి వచ్చే ప్లేస్ అనమాట. పోయేటప్పుడు ఇదే దారి, వచ్చేటప్పుడు ఇదే దారి. కానీ కింద వచ్చినాక ఇది ఫస్ట్ తీసుకుని ఉంటే అయిపోవు. నేనైతే ఫోను ఛార్జింగ్ ఉంటుంది కావచ్చు అనుకున్నా. ఇదైతే కిందికి వచ్చే టైంలో ఇంట్లో ఇక్కడ ఇటా నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ అని సాంగ్స్ వస్తున్నాయి కదా. ఇక్కడ అగరబత్తులు వెలిగించి పెట్టిర్రు. ఎంత బాగా స్మెల్ వస్తున్నాయి అవి. వందనో నూట యాభై రూపాయలు అన్నారు అవి. ఇక మా ఆయన అన్నాడు ఉన్నాడు ఇంట్లో లేవన్నాడు ఉన్నాడు అని గదిరించి కూడా తీసుకొచ్చిండు. ఇక సరేలే ఉన్నాయి కదా ఇంట్లో, మళ్ళీ ఒకసారి నెక్స్ట్ టైం పోయినప్పుడు చూసుకుందాం అనేసి వచ్చేసినాము. రుద్రాక్ష మాలలు, అగరబత్తీలు, అదొక రకమైన స్మెల్ మస్తు అనిపిస్తుంది. అలాంటి స్మెల్ అప్పుడప్పుడు మన ఇంట్లో.
ఇది చేసుకోవడానికి ఏంటంటే అది తెలియని మనసుకి ఆనందం కలుగుతుంది అనమాట. చాలా ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది ఫిబ్రవరిలోనంటే వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ ఫిఫ్టీన్ మంత్స్ అట్లా అవుతున్నట్టుంది అది ఓపెన్ అయ్యి.
మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో అర్చించి శ్రీ స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని.
మేము ఎండకి వెళ్ళినాం స్టార్టింగ్ పెద్ద ఇక్కడ దీపాలు ముట్టిస్తారు, దీపాలు వత్తులు వేసి ఇస్తే వంద రూపాయలు. అందరూ చాలామంది ముట్టించారు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇదివరకు అయితే స్వర్ణగిరి వెళ్ళినప్పుడు ఎట్లుండే, ఇప్పుడు అంటే అప్పుడైతే లైటింగ్స్ బాగుండే అనమాట అన్నారు. అలా లైటింగ్స్ అన్నీ తెల్లగా ఎండకి ఎండి వానకు నాని సంవత్సరం అవుతుంది కదా, అన్నీ తే తేలిపోయినాయి కొన్ని అయితే. మరి చీకటి అయినాక ఇప్పుడు ఎట్లుందో తెలియదు. అప్పుడైతే లైటింగ్ బాగుంటుంది లైటింగ్ బాగుంటుంది అంటుండ్రి. ఇప్పుడైతే లైటింగ్ అంత పెద్దగా ఏమనిపించలే కానీ ఆ రోజు రథం తీస్తున్నారు కాబట్టి మేమైతే చూసినాము. చూస్తే రెడీ చేసేటప్పుడు చూసినాం కానీ అది లాగేటప్పుడు రథోత్సవం రథోత్సవం అని చెప్తున్నారు వాళ్ళు. ఇంకా వీలు కాలేదు. నెక్స్ట్ టైం అయితే నైట్ అన్న వెళ్ళాలి, పోతే నైట్ అన్న వెళ్ళాలి, లేదంటే పొద్దున్నే వెళ్ళాలి. ఈ ఎండకైతే మరి ఘోరంగా అయిపోయింది పరిస్థితి. ఇక మేము ఆ రోజు ఇంటికి వచ్చేసరికి మాకు నైన్ అయిందనమాట. మేము ఇక అక్కడ నుండి వెళ్ళి అక్కడక్కడ మళ్ళీ ఆపుకుంటా చాయ్ తాగి ఆడ ఈడ ఆపి మేము ఇంటికి వచ్చేసరికి నైన్ అయింది. మేము మాకైతే థర్టీ కిలోమీటర్స్ ఏమో వచ్చిందనమాట మాకు పోనీకి రానికి సిక్స్టీ కిలోమీటర్స్. అయితే ఇక్కడ లాస్ట్ ఇక్కడనే కాయిన్స్ అతికిచ్చేదాకా అందరు అతికిస్తున్నారు చూడండి. నేను ట్రై చేసిన కానీ లాస్ట్కి అయితే నాది ఫెయిల్ అయిపోయింది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళిన.